హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న Nakshatra silks అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ ఫోర్ షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి Vijayawada వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో pottiswamyveedi అంటారండి. కుస్మార్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న సందులోకి ఉంటుంది. ఇక్కడ మాకు ఇంకా ఫ్యాన్ షర్ట్స్ మూడు షాప్స్ ఉన్నాయండి. సిరి టెక్స్టైల్స్ అని అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్కి హోల్సేల్ షాపులు. అంటే మా దగ్గర క్లాత్ ఉంటుంది, రెడీమేడ్ అనేది ఏది ఉండదండి ఫ్యాన్ షర్ట్స్కి అయితే. ఎవరన్నా బయట ఊరి నుండి మా షాప్కి వచ్చినట్టయితే కనుక ఒకసారి కాల్ చేసి రండి, అంటే స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుని రండి. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియండి అయితే అయితే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. లేదా గూగుల్ మ్యాప్స్లో నక్షత్ర సిల్క్స్ అని టైప్ చేయండి, మా మీకు కరెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది, మా దగ్గరికి వచ్చేసేయచ్చు.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈరోజు వచ్చేసి ఇప్పుడు ఫ్యాన్సీ లెనిన్ sarees మేడం, అది కూడా handloom fancy linen sarees madam. ఇవన్నీ కూడా ఇదండి.
ఓకే
మీకు లాస్ట్ టైం చూపించిన ఐటమ్స్లో వచ్చేసి అది ఓన్లీ లెనిన్ ఫ్యాన్సీ లెనిన్ వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్లూమ్ ఫ్యాన్సీ లెనిన్ వస్తుంది cloth. And designs, border designs కూడా డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజైన్స్ మేడం వీటిల్లో.
ఓకే
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉంటాయండి వీటిల్లోనే. ఇది మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఇదే మేడం, ఇది శారీ. ఇదివరకు అంతా మనం ఒక పట్టు శారీస్లోనే వాటిల్లోనే చూసేవాళ్ళం కాపర్ బార్డర్ అన్నది.
అవును.
ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్యాన్సీ లెనిన్లో కూడా వస్తుంది మేడం. ఇది ఇది శారీ మొత్తం కూడా డార్క్ కాంబినేషన్ వస్తుంది. డార్క్ కాంబినేషన్కి పైన కింద బార్డర్ వచ్చేసి కాపర్ బార్డర్ వస్తుంది మేడం. ఇది ఇదే శారీ మొత్తం కూడా ఇదే డిజైన్ అండి, డార్క్ డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇదే శారీ మొత్తం కూడా ఇదే. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. వీటికి
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది,
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, కాపర్ బార్డర్ వస్తుంది. వీటిలో మనకి డిజైన్స్ ఉంటాయండి. ఇంకా వీటిలోని కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. అండ్ వీటిలో వచ్చేసి ఇదిగోండి మేడం, ఇది ఇంకొక మోడల్. ఇదంతా కూడా మనకి శారీ మొత్తం కూడా చెక్కు డిజైన్ వస్తుంది.
చెక్స్ వస్తుంది
అవును, ఇది
మొత్తం. ఇక handloom fancy.
Fancy handloom linen madam ఇదంతా కూడా.
ఓకే, ఎంత పడుతుందండి అసలు ఈ శారీ ప్రైస్?
ఇదిగోండి, ఇది వచ్చేసి జనరల్గా nine hundred rupees sari madam. Fancy handloom sari with zari designs. ఇలాంటి మోడల్ మోడల్స్ కావాలంటే నైన్ హండ్రెడ్ రూపీస్ పైన ఉంటుంది. కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం just six fifty rupees, just six fifty rupees అండి.
Six fifty.
ఇదిగోండి, ఇది పళ్ళు.
పళ్ళు.
ఇదంతా కూడా మీకు చూసినట్టయితే జరీ వీవింగ్ అండి అంతా.
ఓకే,
ఇది పళ్ళుకి కొంచెం హెవీగా వస్తుంది. నెక్స్ట్ శారీ మొత్తం కూడా ఇదిగోండి చెక్స్ వస్తుంది. ఇదిగోండి మేడం, జరీ చెక్ డిజైన్ వస్తుంది అంతా కూడా. అండ్ ఇదంతా కూడా ప్రింటెడ్ డిజైన్ మేడం. మనకి కింద పైన బార్డర్ చూసినట్టయితే గోల్డ్ బార్డర్, సింపుల్గా ఒక చిన్న బార్డర్ డిజైన్ అయితే వస్తుంది. ఇదండి, ఇదండి మేడం. క్లాత్ అయితే కనుక చాలా బాగుంటుందండి. ఈ హ్యాండ్లూమ్ లైనింగ్ స్టైల్ అయితే కనుక చాలా బాగా వాడతారు ఎక్కువ మంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్
ఇదండి బ్లౌజ్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంటుంది మేడం. ఇది కొంచెం అఫీషియల్గా లుకింగ్ ఉంటుంది మేడం. ఈ శారీ వాడినా సరే చాలా నీట్ లుక్ వస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్. ఇదే మేడం, ఇది ఇంకొక మోడల్,
బాగుంది, కలర్ బాగుంది.
కలర్ యాష్ గ్రే కలర్ వస్తుందండి. ఇదంతా కూడా మనకి ఒక బాతిక్ ప్రింట్స్ అంటారు కదండి, ఆ మోడల్ వస్తుంది మేడం. ప్రింటెడ్ డిజైన్ అంతా కూడా. ఇది మొత్తం పళ్ళు డిజైన్. ఇది ఇదండి శారీ మొత్తానికి కూడా ఇలా చెక్స్ డిజైన్ వస్తుంది.
Okay,
మధ్యలో వచ్చేసి మనకి సీక్వెన్స్ స్ట్రైప్ డిజైన్ మోడల్ అయితే వస్తుంది ఇదంతా కూడా. ఇదే ఇవన్నీ డిజైన్స్ దేనికదే మేడం. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. మీకు సేమ్ ఇదే డిజైన్లో కలర్స్ కావాలన్నా దొరకవు. అలా దొరికినట్టయితే కనుక మనకి చెప్పాను కదా ఇందాక నైన్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ పైన ఉంటుంది. మనకి అన్ని మిక్స్ పీసెస్, మిక్స్ డిజైన్స్ కాబట్టి మనకి ఈ రేట్లో మంచి ఆఫర్ రేట్లో సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి మంచి క్వాలిటీ లెనిన్ వస్తుంది. ఇదండి ఇందాక వాటిలోనే ఇది కలంకారీ. ఇది
Kalamkari but black colour
ఇదండి మేడం,
బాగుంది, సూపర్ అసలు బ్లాక్.
ఇదండి మేడం. ఇది వచ్చేసి హ్యాండ్లూమ్. ఇది ఇందాక మీకు చెప్పాను కదా హ్యాండ్లూమ్ లెనిన్ అని. ఇది ప్యూర్ ఇంకా హ్యాండ్లూమ్ ఐటమ్ది ఇది. ఇది ఇవన్నీ కూడా రకరకాల ఐటమ్స్ అన్నీ ఉంటాయండి వీటిల్లోనే. ఇదే మేడం, మీ కింద కిందగా ఓపెన్ చేసిన దానిలో కలంకారీ ఇది ఒకటి. నెక్స్ట్ ఇది మేడం, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్ మేడం. ఇదే శారీ మొత్తం కూడా ఈ నావీ బ్లూకి ఈ డిజైన్ వస్తుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు,
పళ్ళు పార్ట్ సూపర్ అసలు.
ఇది పళ్ళు వస్తుంది మీకు. ఈ ఐటమ్స్ కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. ఇదే వీటిల్లో ఇంకా రకరకాల డిజైన్స్ వస్తాయి మేడం వీటిలో ఇంకా. ఇదే అంటే ఇవన్నీ సెట్కి వచ్చేసి ఫోర్ టు ఫైవ్ పీసెస్ వస్తాయండి. ఆ ఫోర్ టు ఫైవ్ పీసెస్ కూడా రీసేలర్స్ వాళ్ళకైతే బాగా ఉపయోగపడుద్ది. అంటే ఆ ఫైవ్ పీసెస్ కూడా రకరకాల డిజైన్స్ అన్ని మిక్సెస్ చేసేసి వచ్చేస్తాయి. ఇదే ఇవన్నీ కూడా వీటిలో ఏదైనా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఏదైనా సిక్స్ ఫిఫ్టీ
క్వాలిటీ అయితే number one item, linens super quality వస్తుంది. ఇదండి మొత్తం ఇంకా ఫుల్ చార్ట్ ఉంది. ఎన్ని పీసెస్ కావాలన్నా రీసెలర్స్ వాళ్ళకి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవ్వగలం. ఇదిగోండి, సొంతని వాడుకునే వాళ్ళు అయితే ఒక్కసారి వాడి చూడండి క్వాలిటీ, దీనికి అడిక్ట్ అయిపోతారు, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే మాత్రం దీనికి. ఇదండి ఇవన్నీ కూడా డిజైన్సే, అన్ని బండిల్ ఇలా సెట్ వైజ్గా వస్తాయి. Four to five pieces per బండిల్కి వస్తుంది. సో మనకి సింగిల్ పీస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. కావాలంటే కనుక వాట్సాప్లో ఇది స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ ఎన్ని పీసెస్ కావాలో కూడా మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తేనే చేయగలం.
కొరియర్ కొరియర్ చేస్తారు.
కొరియర్ చేస్తాము, కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడతాయి. కాటన్ శారీస్ మేడం, ఇవన్నీ కూడా కాటన్ శారీస్కి పట్టి గోల్డ్ డిజైన్స్ అంటారు. అంటే గోల్డ్ స్ట్రైట్ స్ట్రైట్ డిజైన్స్ వస్తాయి ఇవన్నీ కూడా. ఇదే మేడం, వీటిలో కలర్స్ అన్ని మిక్స్ కలర్స్ వస్తాయి, మిక్స్డ్ డిజైన్స్ కూడా వీటిలో వచ్చే ఐటమ్ అంతా. ఇదండి మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది శారీకి. ఇదండి మేడం, శారీ మోడల్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది, ఈ స్టైల్లో వస్తుంది. మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఇదే మేడం, ఇదంతా పళ్ళు డిజైన్ వస్తుంది శారీకి.
పళ్ళు.
ఇదే పళ్ళు వస్తుంది, అంతా కూడా కొంచెం పెద్ద లీఫ్ డిజైన్తో వస్తుంది.
ఓకే,
ఇదండి శారీ మొత్తం కూడా పైన అంతా కూడా మనకి చిన్న బార్డర్ డిజైన్తో వస్తుంది, బుట్టా డిజైన్తో వస్తుంది. కింద అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తానికి కూడా మనకి గోల్డ్ జరీ స్ట్రైప్ లైన్స్ అయితే వస్తుంది మేడం. అదే పట్టి గోల్డ్ స్ట్రైప్స్ అంటారు. ఈ కాటన్స్ అయితే చాలా హెవీ ఐటమ్ మేడం ఇది. ఎక్కువ ఈ ఐటమ్స్ వచ్చేసి మనకి బాగా కొంటారు ఈ సమ్మర్ వేర్కి అయితే కనుక. ఈ జరీ ఫినిషింగ్ ఉన్నాయి ఈ కాటన్ శారీస్కి మంచి హై డిమాండ్ ఉంటుంది ఈ ఐటమ్కి. ఇదే మేడం, దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి బ్లౌజ్ కూడా మనకి పట్టి గోల్డ్ స్ట్రైప్స్ అయితే వస్తుంది. ఇదండి మీ కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఉంటుందండి. గ్రీన్ కాంబినేషన్ గోల్డ్ వస్తుంది.
ఎంత పడుతుందండి?
ఇది జనరల్ గా five fifty rupees sarees madam. ఇవన్నీ కూడా మనకి ఈ పట్టి స్ట్రైప్స్ అన్ని వస్తాయి కనుక మనకు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Three seventy five.
అవునండి, త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. వీటిలో డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ వస్తాయి మేడం. ఇదిగోండి, ఆ విత్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా వస్తుందా?
ఇవన్నీ మనకు ఓపెన్ చేసి చూపించాను ఇప్పుడు బ్లౌజ్.
అవును,
ఇదిగోండి, ఇది వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఇదండి, నెక్స్ట్ ఇది వచ్చేసి బ్రౌన్.
బ్రౌన్. Okay
ఇదే మేడం, ఇది వచ్చేసి pink and green combination.
okay
ఇది చూడండి ఇంకా డిఫరెంట్. ఇప్పుడు మనకు ఓపెన్ చేసిన గ్రీన్లోనే ఇది ఇంకొక డిఫరెంట్ మోడల్ ఇది. ఇదండి, ఇది ఇలా క్రాస్ లెహరే డిజైన్ స్టైల్ వస్తుంది మేడం. ఇది ఇదండి, ఇలా క్రాస్ స్ట్రైప్ వస్తుంది మేడం. ఇదంతా కూడా లెహరే డిజైన్ స్టైల్లో. ఇదిగోండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉంటాయి మేడం వీటిల్లోనే. ఇదండి, ఇది చూడండి, ఇది ఇదంతా కూడా ఫాగ్ లీఫ్ డిజైన్ టైప్ వస్తుంది శారీ అంతా కూడా. ఇది అండ్ కలర్ కూడా చాలా బాగుంటుంది. మస్టర్డ్ ఎల్లోకి పింక్ కాంబినేషన్ వస్తుంది. చాలా నీట్గా లుకింగ్ బాగుంటుంది మేడం శారీ అయితే. ఇది ఇదంతా పళ్ళు, పళ్ళు మొత్తం కూడా మనకి నెమలి డిజైన్ వచ్చింది.
ఓకే,
ఇదండి
సూపర్ అసలు sari. Three seventy five with blouse.
With blouse వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ దీనికి.
Blouse. Okay,
ఇది కూడా మనకి స్ట్రైప్స్ అయితే వస్తుంది, జరీ స్ట్రైప్స్. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మేడం. ఇదే
కలెక్షన్ కూడా బాగుంది అసలు.
వీటిలో వచ్చేది ట్వెల్వ్ పీసెస్ అలా కలర్స్ చార్ట్ వస్తుందండి, క్యాటలాగ్ డిజైన్. ఇదే మేడం, ఇది వచ్చేసి బండిల్ ఇలా వస్తుంది. అంటే రీసేలర్స్ వాళ్ళు ఇప్పుడు సమ్మర్ కాబట్టి బాగా చాలా బాగా లైక్ చేస్తున్నారు మన దగ్గర కాటన్ శారీస్.
బండిల్
మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ బాగా వస్తున్నాయి అండ్ మోడల్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ తీసుకుంటున్నారు, బాగా అమ్ముతున్నారు. ఇదిగోండి, అందువల్ల వాళ్ళ కోసం ఎక్కువ బల్క్ ఆర్డర్స్ ఇస్తున్నాము. వాళ్ళ కోసం ఇదిగోండి ఇలా బల్క్ లాట్ కూడా తీసుకొచ్చాం మేడం. ఇదిగోండి, అంటే సేమ్ ఇలాగా మీకు ఒక బండిల్ కావాలంటే ఒక బండిల్ బండిల్గా ఇచ్చేస్తాము. త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఈచ్ శారీ వచ్చేసి. ఇదిగోండి, మనకి బండిల్కి వచ్చేసి టెన్ పీసెస్ వస్తాయి మేడం. ఇవి టెన్ కలర్ చార్ట్ వస్తుంది.
టెన్ పీసెస్
ఇదిగోండి, ఇదంతా కూడా ఒక టెన్ కలర్ చార్ట్.
ఏదైనా తీసుకోవచ్చు. Three seventy five.
ఏదైనా తీసుకోవచ్చు, సింగిల్ శారీ అయినా ఇస్తాము. షాప్ దగ్గర విజిట్ చేస్తే సింగిల్ శారీ ఇస్తాము. కొరియర్స్ అయితే మాత్రం వన్ ఆర్ టూ పీసెస్ కొంచెం కష్టం అవుతుంది. మినిమం త్రీ పీసెస్ ఆర్డర్ ఇచ్చేస్తాము, కొరియర్ చేస్తాము. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి. బల్క్ ఆర్డర్స్ అయితే కనుక కింద మెన్షన్ చేసింది, ఎన్ని పీస్ కావాలని మెన్షన్ చేయండి. ఇదండి, సేమ్ ఎన్ని పీసెస్ ఎన్ని చార్ట్ కావాలన్నా సరే రెడీ పీసెస్ ఉన్నాయి, ఎన్ని పీసెస్ అయినా ఇస్తాము.
కూడా మనకి Karishma cotton blouse pieces madam. మనకి blouse piece only blouse pieces ఇదంతా కూడా.
Blouse pieces.
అంటే cotton sarees తీసుకుంటున్నారు, వన్ జాయింట్ కానీ డ్యామేజ్ కానీ ఏవి తీసుకున్నా వాటికి ఏంటంటే బ్లౌజ్ రాదు కాబట్టి మనం ఈ కరిష్మా కాటన్ బ్లౌజ్ పీసెస్ తెప్పిస్తున్నాము. చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. అది కూడా కరిష్మా కాటన్కి సంబంధించిన క్వాలిటీ క్లాత్ అయితే కనుక హెవీ వస్తుంది. ఇదిగోండి మేడం, అన్నీ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ పీసెస్ వస్తాయి మేడం. ఇదిగోండి, ఇవన్నీ ప్రింటెడ్ బ్లౌజ్ పీసెస్ అనండి.
వావ్,
ఇదిగోండి, అది కూడా క్వాలిటీ వస్తుంది మనకి, ప్యూర్ కాటన్ మేడం. ఇది క్లాత్ చాలా బాగుంటుంది.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ అండి, ప్యూర్ కాటన్.
ఇదిగోండి మేడం, ప్యూర్ కాటన్ మేడం.
ఇక
ఇదంతా కూడా కరిష్మా కాటన్. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, క్వాలిటీ అయితే కనుక కరిష్మా కాటన్కి సంబంధించింది.
వన్ మీటర్ ఉంటుందా?
క్లాత్ ఎయిటీ వస్తుంది మేడం. ఇది శారీ పన్న కాబట్టి ఎయిటీ పాయింట్స్ వస్తుంది, కొంచెం సరిపోతుంది ఎవరికైనా సరే. లేదు ఖచ్చితంగా వన్ మీటర్ కావాలంటే ఇది శారీ పన్న కాబట్టి మీరు చూసుకోవడం, అది సరిపోతుందండి తీసుకోవడం. ఇది
ఎంత ప్రైస్ అండి ఇది?
ఇది వందకి నాలుగు పీస్ మేడం, హండ్రెడ్కి ఫోర్ పీసెస్ ఈచ్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది.
హండ్రెడ్కి ఫోర్.
సింగిల్ పీసెస్ ఉండదండి ఇది, మినిమం ఫోర్ పీస్ తీసుకోవాల్సింది. హండ్రెడ్ రూపీసే కాబట్టి ఫోర్ పీసెస్ పెద్ద ఏమి ఉండదు, తీసుకోవచ్చు. ఇదిగోండి, ఈ అందులోని ఏ శారీకైనా సరే మ్యాచింగ్ అయిపోతాయి. ఇవన్నీ కూడా ప్రింటెడ్ కాబట్టి శారీస్ దేనికైనా మ్యాచ్ అయిపోతాయి.
అవును,
ఇవన్నీ కూడా వీటిలో కలర్సేనండి, అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి, మొన్న ఇవైతే మనకి ఆర్డర్స్ చాలా బాగా వచ్చినాయండి. ఒక్కొక్కరు hundred piece, twenty piece, twenty five piece, fifty బాగా పెద్ద ఆర్డర్స్ కూడా వచ్చినాయి వీటిల్లోనే. అందువల్ల మళ్ళీ తెప్పించాము. అది కూడా ప్యూర్ కరిష్మా కాటన్, ఈ ఎండాకాలానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి, రీస్టాక్ తెప్పించాము.
restock అయింది మళ్ళీ.
అది కూడా స్టాక్ ఇంకా రేటు పెరిగింది ఈసారి కరిష్మా కాటన్. అయినా సరే మనం పాత రేటుకి ఇచ్చాం, ఆ రేట్లోనే ఇవ్వాలని చెప్పి ఇప్పుడు కూడా హండ్రెడ్కి ఫోర్ ఇచ్చేస్తున్నాము. తెలుసు కదండి, మంచి పీసెస్ మేము వేసి పంపిస్తున్నాము. అంటే సెలక్షన్ అంతా మేమే మంచిగా చేస్తాము, ఇంకా అవి సెలెక్ట్ చేసి మేమే పంపిస్తున్నాం కాబట్టి రిపీట్ ఆర్డర్స్ వస్తున్నాయి. ఇవి కూడా అంతే, ఎన్ని పీసెస్ కావాలో చెప్పేయండి, మంచి పీసెస్ మేమే సెలెక్ట్ చేసి పంపించేస్తాము. మీకు ఎంత అవ్వదు, జస్ట్ వంద రూపాయలకి నాలుగు బ్లౌజ్ పీసెస్. ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజైన్స్ వీటిల్లో. కరెక్ట్గా కావాలంటే ఒక బండిల్కి వచ్చేసి ట్వంటీ పీసెస్ బండిల్ వస్తుంది. Twenty twenty colours, twenty designs అలా వచ్చేటట్టయినా మేమైనా చూసి పంపించేస్తాము. రీసేలర్స్ వాళ్ళు అయితే చాలా బాగా ఆర్డర్ చేస్తున్నారు. మళ్ళీ ఆర్డర్ చేసుకోండి, స్టాక్ అయితే అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ రాదు. ఇది కరిష్మా కాటన్ ఇవి ప్లాజోసెట్స్ మేడం. ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ లాస్ట్ టైం చాలాసార్లు చేస్తున్నాము, చాలా మంది స్టాక్ అందలేదు, అందుకని మళ్ళీ రీస్టాక్ చేయించాం మేడం. ఇదిగోండి, టాపు ప్లాజో ప్యాంట్ రెండు వస్తాయండి.
ఓకే, కాటన్ అండి ఇది, రేయాన్ బేస్ వస్తుంది.
ఇదేండి మేడం, కాటన్ రేయాన్ వస్తుంది మేడం. క్లాత్ అయితే డైలీ వేర్కి చాలా బాగుంటుంది మేడం ఐటము.
ఓకే,
ఇదేండి మేడం, చాలామంది అసలు స్టూడెంట్స్ కానీ ఆఫీస్ వేర్ వాళ్ళు కానీ చాలామంది తీసుకున్నారు, బాగా వాడారండి. ఇదే మేడం, మళ్ళీ రీస్టాక్ వాళ్ళ కోసం ఎంతోమంది అడిగారు, యూజ్ చేసిన చాలామంది మళ్ళీ రిపీట్ చేయమన్నారు, అందుకని వాళ్ళ కోసం మరీ మరీ తెప్పించాము. నెక్స్ట్ స్టాక్ కూడా చాలా మందికి అందలేదు, వాళ్ళ కోసం కూడా తెప్పించాము. ఇదిగోండి, ఇది మీకు కింద చూపించింది వచ్చేసి ఎల్ సైజ్ అండి, ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ సైజు. ఇదే మేడం, ఇది ప్లాజో ప్యాంటు.
ఓకే, సైజెస్ ఎట్లా అండి అవైలబిలిటీ?
ఇది వచ్చేసి మొత్తం S, M, L, X L, double X L, three X L, four X L వస్తాయి.
ఓకే
మొత్తం ఈ ఫైవ్ టు సిక్స్ సైజెస్ వస్తాయి. టూ ఎక్స్ఎల్ లోపు ఏదైనా సరే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అంటే త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ అయితే కనుక టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. Only two X L, three X L, four X L అయితే రీసెల్లర్స్ వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం. అంటే చాలా మంది ఓన్లీ టూ ఎక్స్ఎల్ పెద్ద సైజులే తీసేసుకుంటున్నారు. కావాలంటే రీసైజ్ చేయించుకుంటాం, సైజ్ చేయించుకుంటామని అన్ని సైజెస్ మిక్సింగ్ చేసి అయితే ఇచ్చేస్తాము. అది two twenty five rupees two X L లోపు అయితే. Three XL, four XL అయితే కనుక టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
okay,
ఆల్ సైజెస్ మిక్సింగ్ అయితే ఇస్తాము. లేదు ఓన్ పర్పస్ కావాలంటే ఎన్ని పీసెస్ కావాలో కింద మెన్షన్ చేయండి. వాళ్ళకైనా సరే టూ ఎక్స్ఎల్ ఒక్కటైతే లేదు, only two X L, three X L special sizes కావాలంటే లేదండి. కొంచెం ఎక్స్ఎల్ చిన్న సైజు పెద్ద సైజు రెండు యాడ్ చేసి తీసుకోండి, పంపిస్తాం ఎన్ని పీసెస్ అయినా సరే. ఇదండి, ఇవన్నీ కూడా మొత్తం పీసెస్ అండి. మొత్తం లాస్ట్ టైం లాగా మళ్ళీ బండిల్స్ బండిల్స్ తెప్పించేస్తాం మేడం.
మొత్తం ఒక రీటైల్
ఇదిగోండి,
ఎస్ టు ఫోర్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అండి.
అవునండి, S, M, X S, L, X L, double X L, three X L, four X L మొత్తం సైజెస్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఎన్ని పీసెస్ కావాలో కింద మెన్షన్ చేసేయండి. మేము కావాలంటే మీకు ఒకసారి పంపించే ముందు ఒకసారి ఫోటో పెడతాం, లేదంటే ఆ ఫోటో కూడా కంటే మంచి పీసెస్ మేమే సెలెక్ట్ చేసి పంపించేస్తాము. ఇదిగోండి, వాట్సాప్లో మెసేజ్ చేశారంటే కనుక కొంచెం one or two days late అయినా సరే కంపల్సరీ రెస్పాండ్ అవుతామండి. ఈ స్టాక్ కావాలని చెప్పి చాలామంది మెసేజెస్ వస్తాయి, ఆర్డర్స్ ఎక్కువ వస్తాయి కదా, దానివల్ల అన్నీ ఒకేసారి క్లియర్ చేయలేకపోతున్నాము. దయచేసి కాల్స్ అనేది మాత్రం చేయొద్దండి. ఏదైనా మీకు దగ్గరికి వచ్చిన తర్వాత లొకేషన్ లొకేషన్ తెలియనట్టయితే అప్పుడు కాల్ చేయండి, పర్లేదు. ఆర్డర్ చే ఆర్డర్స్కి కాల్ చేయడం కానీ, లేదంటే ఇలాగ మెసేజ్ పెట్టాం చూడండి అని చెప్పి కాల్ అయితే చేయొద్దు. అలా కాల్ చేసినా మీది ఎండింగ్కి వెళ్ళిపోద్ది, మళ్ళీ మెసేజ్ మీకు కొంచెం క్లియర్ అవడానికి లేట్ అయిపోద్ది. అందువల్ల కాల్ చేయకండి, చాలా కాల్స్ వస్తున్నాయి. మెసేజెస్ చేసేయండి, కంపల్సరీ రెస్పాండ్ అవుతాము. ఇదిగోండి, ఏదైనా సరే మనకు టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఫుల్ కలర్స్ వచ్చిన అన్ని డిజైన్స్ అన్ని సైజెస్లో ఉన్నాయి.